T D P ప్రభుత్వం అధికారంలోకి రాగానే యువత కోసం స్కిల్ డెవలప్మెంట్ ఏర్పాటు చేస్తానని, వారి ఆర్థికాభివృద్ధి కోసం కృషి చేస్తానని మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి dr ponguru narayana హామీ ఇచ్చారు. nellore నగరం గోమతి నగర్లోని నారాయణ క్యాంపు కార్యాలయంలో nellore సిటీ నియోజకవర్గంలోని పలువురు యువత మాజీ మంత్రి నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిల సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. రాష్ట్రంలో వైసీపీ పాలనను అంతమొందించడమే అందరి లక్ష్యమన్నారు. జగన్ ప్రభుత్వం మరో ఐదేళ్లు కొనసాగితే మరో ముప్పై ఏళ్లు యువత భవిష్యత్ అంధకారమేనన్నారు. ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలని, లేక మంచి వ్యాపారాలు చేసుకోవాలని, స్థిరపడాలని కోరుకుంటారన్నారు. అది జరగాలంటే రాష్ట్రంలో డెవలప్మెంట్ జరగాలన్నారు. రాష్ట్రంలో పరిశ్రమలు వస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. కానీ ఐదేళ్లలో ఉన్న ఉద్యోగాలే పోయాయని ఎద్దేవా చేశారు. ఎందుకంటే ఉన్న రియల్ ఎస్టేట్ అంతా చెన్నై, కర్ణాటక, బెంగళూరు, హైదరాబాద్ ఇలా ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయిందన్నారు. దీంతో రాష్ట్రమంతా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీకి ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఈ ప్రభుత్వం ఇలాగే మరొక ఐదు సంవత్సరాలు కొనసాగితే రాబోయే ముప్పై సంవత్సరాలు యువత భవిష్యత్తు అంధకారం. ఉద్యోగాలని ఉండవు. ఈ ఐదు సంవత్సరాల్లో ఉన్న ఉద్యోగాలు పోయినాయి అందరికీ. ఎందుకంటే ఉన్న రియల్ ఎస్టేట్ అంతా హైదరాబాద్ వెళ్ళిపోయింది, కర్ణాటక వెళ్ళిపోయింది, తమిళనాడు వెళ్ళిపోయింది. ఈ నాయకుడిని పంపించేయక తప్పదు, పంపించేస్తారు కూడా. పంపించడానికి ప్రజలందరూ డిసైడ్ చేసుకున్నారు. ఎక్కడ పోయినా తెలుగుదేశంకి బ్రహ్మరథం పడుతున్నారు. నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల పరిస్థితి.
కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ నారాయణను గెలిపించుకుంటేనే మనకి బంగారు భవిష్యత్తు ఉంటుందన్న ఆలోచనతో nellore సిటీలోని పెద్ద సంఖ్యలో యువత టీడీపీలో చేరడం నిజంగా సంతోషకరమన్నారు. అదేవిధంగా nellore ఇంకా అభివృద్ధి చెందుతుందని యువతే చెబుతుందన్నారు. ఆల్రెడీ nellore ని డెవలప్ చేసింది నారాయణనే అన్న ప్రజలకి తెలుసన్నారు. యువత ఎక్కడుంటే అక్కడ ఆ పార్టీ గెలుపు ఖాయమన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారాయణ పడ్డ కష్టం, చేసిన అభివృద్ధి, కృషి వల్లే యువత స్వచ్ఛందంగా ప్రజలు పార్టీలో చేరుతున్నారన్నారు. లక్ష మెజార్టీతో నారాయణ విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఎమ్మెల్యేగా నారాయణ, ఎంపీగా వేమిరెడ్డి గెలిస్తే పెద్ద మొత్తంలో నిధులు తీసుకొచ్చి nellore ని నెంబర్ వన్ సిటీగా మారుస్తారన్నారు.
నారాయణ గారిని గెలిపించుకుంటే మనకు భవిష్యత్తు ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, అందరికి కూడా nellore పట్టణం బాగుపడుతుంది. నారాయణ గారు లక్ష ఓట్ల మెజార్టీతో గెలవాలి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవాలి. ఆయన ఢిల్లీ నుంచి ఫండ్స్ తేవాలి, ఆంధ్రప్రదేశ్ నుంచి మా సార్ తేవాలి. nellore టౌన్లో ఏ వీధిలో ఏ చెట్టుని, ఏ స్తంభాన్ని, ఏ పుట్టను చేతిలో కొట్టినా నారాయణ నారాయణ అనాలి, తెలుగుదేశం తెలుగుదేశం అనాలి అని తీరుద్ది, తప్పకుండా జరిగి తీరుద్దని కూడా నేను తెలియజేస్తున్నా.